పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల విషయంలో ఇవాళ దేశ అత్యున్నత న్యాయస్థానం కీలక తీర్పు వెలువరించనుంది. పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారని, వాళ్లను అనర్హులుగా ప్రకటించాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్. పార్టీ మారిన వారిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్ ఉన్నారు. వీరిలో దానం నాగేందర్ ఏకంగా కాంగ్రెస్ బీఫామ్ మీద సికింద్రాబాద్ పార్లమెంటుకు పోటీ చేశారని కోర్టులో వాదన వినిపించారు బీఆర్ఎస్ తరపు న్యాయవాదులు. ఇరువైపులా వాదనలు విన్న సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ జడ్జిమెంట్ను ధర్మాసనం ఇవాళ వెల్లడించనుంది. పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల విషయంలో ఇవాళ దేశ అత్యున్నత న్యాయస్థానం కీలక తీర్పు వెలువరించనుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Raju, over to you.
Thank you Bhogi. Telangana కు సంబంధించి ఒక కీలక ఆదేశాలు ఈరోజు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తమ పార్టీలో గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఖచ్చితంగా వాళ్ళు అనర్హతలుగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉందంటూ మొదట బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. అయితే హైకోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ను సవాలు చేస్తూ మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా ప్రత్యేకంగా రిట్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ రిట్ పిటిషన్ పైన సుప్రీంకోర్టులో పలుసార్లు ఏదైతే ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగాయి. వాదనలు విన్న తర్వాత ఇరువైపులా వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. సో మరికొద్ది సేపట్లో సరిగ్గా పదిన్నర గంటలకు ఈ Telangana లో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కేసులో తీర్పునివ్వబోతుంది సుప్రీంకోర్టు ధర్మాసనం. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో కూడినటువంటి ఈ ధర్మాసనం ఈ రోజు ఇచ్చేటటువంటి తీర్పు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా Telangana కు సంబంధించి కొంత ఉత్కంఠను కలిగిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ మీద పోటీ చేసినటువంటి పది మంది ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందులో ముఖ్యంగా దానం నాగేందర్ అంటే ఖైరతాబాద్లో ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. ఆయన పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ప్రత్యేకంగా అటు సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ బీఫామ్ పైన పోటీ చేశారు. ఖచ్చితంగా వీళ్ళంతా కూడా పార్టీ మారినట్టు అన్ని రకాలుగా ఆధారాలు ఉన్నాయి. కానీ హైకోర్టు ఏ విధంగానైతే సరైనటువంటి సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని అన్నారు. సో ఇది సరైంది కాదు, ఖచ్చితంగా ఆలస్యం చేయొద్దు అంటూ సుప్రీంకోర్టును బీఆర్ఎస్ ఆశ్రయించింది. అంతేకాదు బీఆర్ఎస్ తో పాటు ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి కూడా దీంట్లో ఇంప్లీడ్ అయ్యారు. సో అన్ని వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం మరికొద్ది సేపట్లో తీర్పు ఇవ్వబోతుంది. వాస్తవానికి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అంటే స్పీకర్, స్పీకర్ కార్యదర్శి, అసెంబ్లీ కార్యదర్శి కూడా ప్రత్యేకంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ ను దాఖలు చేశారు. స్పీకర్కు ఉన్నటువంటి రాజ్యాంగ అధికారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకునే సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. దీంట్లో కోర్టులు ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదనే విషయాన్ని కూడా అటు వాళ్ళ అఫిడవిట్లో పేర్కొన్నారు. కానీ అసలు సరైనటువంటి సమయం అంటే ఏంటి, దీనికి ఒక టైం బాండ్ అనేది ఉందా లేదా అనే విషయం పైన ప్రత్యేకంగా సుప్రీంకోర్టు ధర్మాసనం సైతం ప్రశ్నించింది. సో మరి టైం బాండ్ పెట్టబోతుందా, ఏం జరగబోతుంది అనేది మాత్రం మరికొద్ది సేపట్లో ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి తీర్పు ద్వారా తేలనుంది. భోగి.
Thank you Raju.